పదమూడు పన్నెండు ఏళ్ళు వయసు ఉంటుంది అప్పుడు మాకు. ఉయ్యూరులో ఏకాంబరేశ్వర పిక్చర్ ప్యాలెస్ అని ఒకటి ఉండేది. దాంట్లో ఏంటంటే వినపడేది కాదు, అంత రీసౌండ్ వచ్చేది హాల్లో. అయినా కానీ ఈ పాట అంటే చాలా ఉత్తేజభరితంగా ఉండేది ఆ రోజుల్లో. అయితే అప్పటికి ఇప్పటికీ దేశంలో పరిస్థితిని బేరీజు చేసుకుంటే స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అలాగా పెట్టేసి మన చిన్నప్పటి నుంచి ఇప్పటికి తీసుకుంటే మనం ముందుకెళ్తున్నామో వెనక్కి వెళ్తున్నామో బోధపడకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎలాగంటే ఇన్ని సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, ఇన్ని సంవత్సరాలు అయినాక స్వతంత్రం ఎవరికి వచ్చినప్పుడు ఈ స్వతంత్ర ఫలాల్ని కామ సామాన్య ప్రజానీకానికి దగ్గరికి వెళ్ళిందా లేదా అని చూసుకుంటే ఇవాళ మా చిన్నతనంలో ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇదిగో మాకు ఇబ్బంది అయింది, దొంగతనం జరిగింది, లేకపోతే మా సొమ్ము కాజేశారు అని అంటే దాని మీద స్పందించి కేసు కట్టి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన యంత్రాంగం ఉండేది. ఇవాళ ఏ పోలీస్ స్టేషన్ కన్నా వెళ్ళటానికి అవకాశం ఉందా? మనం ఎవరైనా రిపోర్ట్ చేస్తే దాన్ని రిజిస్టర్ చేసేవాడు ఉన్నాడా? అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి వీడు నాలుగు యాదలు వేసి వీడి దగ్గర పావలా పాటు ఉంటే లాక్కునే పరిస్థితి తప్పితే పోలీస్ స్టేషన్లన్నీ కూడా సెటిల్మెంట్ కేంద్రాలుగా మారిపోయిన పరిస్థితి చూసి లా అండ్ ఆర్డర్ సిస్టమ్ మొత్తాన్ని ప్రైవేటైజ్ చేసి పారేశారు. ప్రైవేటైజ్ చేసింది స్కూల్స్ని, కాలేజీలని, ఎలక్ట్రిసిటీని, ఇండస్ట్రీని, బస్సుల్ని. అది కాకుండా అసలు లా అండ్ ఆర్డర్ ప్రైవేటైజ్ చేశారు, కోర్టులను ప్రైవేటైజ్ చేశారు. మనకి ఇన్స్టెంట్ జడ్జిమెంట్ వచ్చే కోర్టులు వచ్చేసి బెజవాడలో, గుంటూరులో. హైకోర్టుకి వెళ్తే మనకి ఇప్పుడులా తేలదు, ఇక్కడ చాలా కోర్టులు ఉన్నాయి కదా, ఆ కోర్టుకి వెళ్తే వెంటనే న్యాయం జరుగుతుంది అని ఆ కోర్టు దాని ఎగ్జిక్యూషన్ కూడా వాడే చేస్తారు. అటువంటి వచ్చి చూసాం మనం. ఇక దాంతో పాటుగా ఇక రాజకీయ ఇప్పుడు నేను వెళ్ళొచ్చాను ఇప్పుడు police parade ground. Police parade గ్రౌండ్కి వెళ్తే మేము నేను రాబోతుంటే ఒక ఆమె టిక్ టాక్ మంట లోపలికి వెళ్తాం. ఎవరా ఈమె ఎవరయ్యా అన్నాం. ఈమె ఎవరయ్యా అంటే ఆమె ఏదో పేరు చెప్పారు. పేరు చెప్పి ఎవరు ఇవి ఏంటి కథ ఏంటంటే మొన్నటి వరకు ఎమ్మెల్యే అండి, ఇప్పుడు ఈ పార్టీలో చేరింది, ఆమె దీంట్లో చైర్పర్సన్ చేశారు, అందుకని టిక్ టాక్ వేద్దామని చెప్పారు. ఏది మొన్నటి వరకు అవతల పార్టీలో ఎమ్మెల్యే, ఇప్పుడేమో యువతల పార్టీలో చైర్పర్సన్. ఇది వ్యవస్థ ఇవాళ వచ్చిందా ముందే వచ్చిందా అని చూసుకున్నట్టయితే నాకు అనిపిస్తూ ఉంటుంది, మొట్టమొదటి ఎమర్జెన్సీ రోజుల్లో యూపీలో ముఖ్యమంత్రిని మార్చారు బహుగుణం.
హలో, నేను శివాజీ గారితో బయట ఉన్నా.
బహుగుణం మార్చినప్పుడు ముఖ్యమంత్రిగా ఎవరిని పెట్టాలంటే సంజయ్ గాంధీ పూనిక మీద విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ని ముఖ్యమంత్రిగా పెడదామన్నారు. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కాదు అప్పుడు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కాకపోతే అతను ముందు ఎమ్మెల్సీ చేయాలి, ఎమ్మెల్సీ చేసినా ముఖ్యమంత్రి చేయాలి. దానికి అతను ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పక్షాన్ని పెట్టినట్టయితే ఖాయంగా నెగ్గుతాడు, దాంట్లో అనుమానం లేదు. అయినప్పటికీ కూడా ఓడిపోయినా కానీ మనం this fellow is చాలా చాలా Sanjay Gandhi should not be allowed to elect uncontested, వీడిని పోటీ పెట్టకుండా ఊరుకుంటే లాభం లేదని చెప్పి చరణ్ సింగ్ దాని మీద ఆయన మీద పోటీ పెట్టి ఆయన మీద సత్యప్రకాష్ మాలవ్య అని చెప్పి ఆయన పోటీ పెట్టాడు. ఓడిపోయాడు అనుకుని మాలవ్య ఓడిపోయాడు, ఆయన నెగ్గాడు అనుకుని. అలాగా అసలు సీడు దానికి విత్తనం ముందే పడిందండి. అసలు ముందే పడి తర్వాత ఎమర్జెన్సీ రోజుల్లో చాలా విర్రవీగిన మంత్రులు ఎవరంటే బన్సీలాల్. ఇది సంజయ్ గాంధీ దగ్గరగా ఉండేవాడు. సంజయ్ గాంధీ దగ్గరగా ఉండి ఈ మధ్య నేను ఎమర్జెన్సీ మీద అది ఇది చాలా చదువుతున్నాను. చదువుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఎలాగ గుర్తొచ్చిందంటే బన్సీలాల్ మీద నేను అప్పుడు ఒక వ్యాసం రాశాను. అప్పట్లో ఆంధ్రపత్రికలో పడింది ఎమర్జెన్సీ కాగానే. అది కూడా ఈ ఎమర్జెన్సీ మీద ఒక పుస్తకం రాస్తా దాంట్లో పెడదాం అనుకున్నాను. ఆ పెట్టిన దాంట్లో కింద ఫుట్ నోట్ కింద ఒకటి పెడదామని చూశాను నేను. చూసినప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది ఏంటంటే, ఏ బాబు నేను రాజ్యసభ సభ్యుడిగా ఉండగా ఫస్ట్ కామర్స్ మినిస్ట్రీకి స్టాండింగ్ అడ్వైజరీ కమిటీకి ఆయన చైర్మన్గా ఉన్నాడు. దాంట్లో నేను కూడా మెంబర్గా ఉన్నాను. మన దేవగౌడ ఉన్నాడు, అంతులే ఏఆర్ అంతులే ఉన్నాడు, ఉన్నికృష్ణ ఉన్నాడు, అశోక్ మిత్ర ఉన్నాడు, వీళ్ళంతా ఉన్నారు. ఉన్న దాంట్లో బిజీగా ఉండేవాడు అప్పటికే గుల్జార్ గారు. అప్పటికే కేంద్రంలో మంత్రి చేశాడు, ఇందిరాగాంధీ దగ్గరగా ఉండేవాడు, మరి అంబాసిడర్ చేశాడు రష్యాలో, ఇవన్నీ చేసిన పెద్ద మనిషి ఆయన, బాగా చదువుకున్నవాడు. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా ఉన్నాయి ఆయన దగ్గర. సరే శివాజీ, నేను కొంచెం పని మీద ఆ పని మీద ఈ పని తిరుగుతూనే ఉంటావు తిరుగుతూ ఉంటావు కదా, నేను ఉన్నా లేకపోయినా కానీ ఈ పని నువ్వు చూస్తూ ఉండు, మీటింగ్లు కండక్ట్ చేయి, కండక్ట్ చేసి నోట్స్ తీసుకో, నోట్స్ తీసుకుని రిపోర్ట్ తయారు చేయమంటే నేను అదంతా కూర్చుని నాకేం పని పాట లేదు కదా, కనీసం కనీసం మనకి ఏదో డిఏ డబ్బులు అన్నా వస్తాయని చెప్పి నేను కూర్చుని మొత్తం ఇదంతా నోట్స్ తీసుకుని దానికి సంబంధించిన వాళ్ళందరినీ పిలిచి ఆ సాక్ష్యం అంతా రికార్డ్ చేసి తయారు చేశారు రిపోర్ట్. తయారు చేస్తే మన కేఆర్ నారాయణ గారు మాకు చైర్మన్ రాజ్యసభ, ఆయన దగ్గరికి రిపోర్ట్ తీసుకెళ్ళి సబ్మిట్ చేయడానికి ఆయన అడిగితే నన్ను కూడా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి but for Shivaji I could not run this completed this job, Shivaji bailed me out by carrying this budget with him అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. అది వేరు సంగతి. ఆయన సంభాషణలో ఏం చెప్పాడంటే, ఏమో శివాజీ నీకు అసలు నమ్మకం ఉందా డిసిప్లిన్ అన్నాడు. ఏం నమ్మకం లేదా, నేను ఒకటి చెబుతాను, బన్సీలాల్ అనేవాడు ఎలాగొచ్చాడో నేను చెబుతాను. పిడి శర్మ అనే ఆయన హర్యానాలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అతన్ని తీసేయాలని చెప్పి ఇందిరాగాంధీ నిర్ణయానికి వచ్చింది. తీసేయడం ఎట్లాగనంటే నందానేమో గుల్జారీలాల్ నందా గారు అతన్ని అట్టు పెట్టాలని చెప్పి గట్టిగా పట్టుపడుతున్నాడు. ఈ నేపథ్యంలో కాస్త మాట్లాడవా, నువ్వు మాట్లాడేది చెప్పు నందాకి చెప్పిందా. నేను ఒక రోజు వెళ్ళాను. వెళితే ఆ నందా గారు అన్నాడు, ఎవరిని పెట్టమంటావా, నాకు మనిషి దొరకలేదు పెట్టడానికి, ఎవరిని పెట్టమంటావు ఏంటన్నా. ఎందుకు నీకు మనిషి దొరకలేదు, నువ్వు వీడి అన్నాయి, నువ్వు ఇందిరాగాంధీ యొక్క మరి అసంతృప్తిని ఎందుకు నువ్వు కొని తెచ్చుకుంటావు, ఎవడో పెట్టు నీ ఇష్టం వచ్చినండి అని ఈయన కారు ఎక్కించడానికి ఒక ఆయన వచ్చాడంట. బాగా నలిగిపోయిన బట్టలు, బాగా మురిగ్గా ఉన్నాయంట. పక్కగా ఎవడో ఉన్నా అంటాడు పొడుగ్గా. కారు ఎక్కించడానికి వస్తే ఎవరు లేకపోతే పోయి వీడు పెట్టవా, ఇంకో కోయి భీ నహీ హై, ఇంకో బనావో అన్నాను. సరే అన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడంట. హార్డ్లీ టెన్ మినిట్స్ అయ్యా నందా ఇంటికి, మా ఇంటికి. నేను ఇంటికి వెళ్ళే లోపల రెండు తడవలు మెసేజ్ వచ్చి ఆయన దగ్గర నుంచి, నందా దగ్గర నుంచి అర్జెంటుగా మాట్లాడమని. ఏంటంటే అర్జెంట్ ఇప్పుడే కలిశానని చెప్పి మాట్లాడాను. ఏమైనా నువ్వు నిజంగా సీరియస్గానే చెప్పావా అని పెట్టమని అన్నా అంట. సీరియస్గా చెప్పావంటే అవునని కాదని నేనెందుకు చెప్పాలని చెప్పి I will get back, ఇప్పుడే మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి ఇందిరాగాంధీ ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలాగ జరిగిందమ్మా, ఆయన ఇలాగ అడుగుతున్నాడు అంటే పెట్టమంటావా అని చెప్పి, మరి మీరేమంటారు, ఎవడో ఉండు చావపెట్టబోయా, ఆయన ఆ బీడీ శర్మను తీసేయడం ముఖ్యం, ఎవడైతే ఉందో చావపెట్టమన్నారు. అట్లా పరిశీలన నాకు చూడకుండా వాడు ఎవడో తెలవకుండా ఇందిరాగాంధీ ముఖ్యమంత్రిగా చేసిన సందర్భం ఎమర్జెన్సీలో చూశాము. తర్వాత కొద్ది రోజులకి సంజయ్ గాంధీ దగ్గర చేరేసి డిఫెన్స్ మినిస్టర్ అయ్యాడు, చక్రం తిప్పేశాడు, ఈ నానా గందరగోళం చేశాడు. ఆ సందర్భంతో మనం చూసాం. ఈ మాదిరిగా రాజకీయాలు తయారవుతాం. తయారైన తర్వాత వీపీ సింగ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెంటర్లో మేము ఉండగానే వచ్చింది ఎనభై తొమ్మిదిలో వచ్చినాక దాంట్లో అక్కడ మరి ఎమర్జెన్సీ రోజుల్లో ఇందిరాగాంధీ దగ్గర వీరంగం వేసిన వీసీ శుక్లాన్ని తీసుకొచ్చి మినిస్టర్ చేశారు. ఏది వాటర్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ చేశారు. అంతకుముందు దాంట్లో ఇన్ఫర్మేషన్ మినిస్టర్గా ఐకే గుజ్రాల్ని తీసి పారేసి వీసీ శుక్లాన్ని పెట్టారు అక్కడ పైన ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ రోజుల్లో. అదే వీసీ శుక్లానే ఇక్కడ వీసీ శుక్లా ఇక్కడ మినిస్టర్గా ఉండగా అప్పుడు ఇందిరాగాంధీ దగ్గర ఆ ప్రిజర్ అయిన వాడిని పాటలు పాడాలని చెప్పి ఒక తీరుస్తానని చెప్పి ఎమర్జెన్సీలో చేయటం, మరి ఆ సినిమాలు కూడా ఆడకుండా చేయటం, ఇవన్నీ మనం చూసాం. ఇలాగ వరుస తప్పిపోతుంది. ఇవాళ చూస్తుంటే మరి ఊరినే పార్టీ మా గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ పోయి ఈ గవర్నమెంట్ వచ్చిందని తప్పితే వేషాలు అయ్యే వేషాలు, అదే మనుషులు. అక్కడేమో ఆంజనేయ ఏంటిది రామాంజనేయ యుద్ధంలో ఆంజనేయ వేషం వేస్తున్నాడు, ఇక్కడ కృష్ణార్జున యుద్ధంలో మళ్ళీ మళ్ళీ ఇక్కడ అర్జునుడు వేషం వేస్తున్నాడు. అదే మనిషి వచ్చి వచ్చేసి మనం మారింది మారిందని మనం చంపలు కొట్టుకోవటం, ఈ పరిస్థితి అంతా ఇలా జరుగుతాం. ఇలా జరిగిన తర్వాత ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో జరిగింది ఏంటంటే నాకు అనిపిస్తూ ఉంది, ఆదాయాల మధ్య అంతరాలు పెరిగిపోయాయి దేశంలో. దేశంలో అంతరాలు పెరిగిపోయి అప్పుడు దేశంలో ఉన్న పేదవాడి కన్నా డబ్బులు అయ్యారు మన దేశంలో పేదవాళ్ళు. పేదవాళ్ళు డబ్బులు అయితే ఈ మధ్య మహేంద్ర దేవుని అక్కడ మన ప్రైమ్ మినిస్టర్ గారు ఎకనామిక్ కౌన్సిల్కి ఆయన అడ్వైజర్గా వేశారు. అడ్వైజర్గా వేసిన సందర్భంలో మా వాళ్ళు, మాకు చిన్న సంఘం ఉంది, అగ్రికల్చర్ మార్కెటింగ్ సమస్యల మీద ఒక మేము ఒక సంఘం ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గుంటూరు కేంద్రంగా దాన్ని తయారు చేసి ఆల్ ఇండియా కేంద్రంగా మార్చి అన్ని యూనివర్సిటీల్లోనూ ఇప్పటి వరకు యాన్యువల్ కాన్ఫరెన్స్ జరుపుతా దానికి ఒక స్థలం సేకరించి హైదరాబాద్లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆ స్థలంలో బిల్డింగ్ అది పెట్టి దానికి ఆఫీస్ పెట్టాం. అక్కడ ఆయన పాపం సన్మానం చేసాం. ఇప్పుడు ఆయనే మాకు అధ్యక్షుడిగా ఉన్నాడు, నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. సన్మానం చేసి నేను ఒక మాట చెప్పా, ఏమో బాబు నువ్వు వెళ్తున్నావు కదా అక్కడ, ఏమిటి రోజు ప్రతి దినం పోయి ఈయన మాట్లాడుతున్నాడు ప్రైమ్ మినిస్టర్ గారు, మేము మూడో ఆర్థిక శక్తికి ఎదిగాం, రెండో దానికి వెళ్ళబోతున్నాం, ఇంకో మూడేళ్ళు అయితే ఒకటో దానికి వెళ్తాం, ప్రథమ స్థానానికి వెళ్తాం అని మాట్లాడుతున్నారు. పిచ్చి మాటలు ఏమన్నా పాగలహే వర్క్యా పిచ్చేమో ఎక్కింది వాళ్ళకి. అందు గురించి అసలు ఆ మూడో దానికి వెళ్ళటం రెండో దానికి వెళ్ళటం కాదు, మనది గంటల సంవత్సరం నూట నలభై పెట్టి బాగా ఇస్తే, నూట నలభై కోట్లు పెట్టి బాగా ఇస్తే మన తలసరి ఆదాయం ఎంత? మన తలసరి ఆదాయం రెండు వేల డాలర్లు కూడా లేదే. మరి అటువంటిది నువ్వు నేను జపాన్తో పోటీ చేస్తాను, జర్మనీతో పోటీ చేస్తాను, ఇంగ్లాండ్తో పోటీ చేస్తాను, ఏం మాటలు మాట్లాడుతున్నారు? తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? కొంచెం అన్న వాళ్ళకి సరైన సమాచారం ఇచ్చి అసలు మార్చమని చెప్పారు. వాళ్ళు మారుస్తారని మేము అనుకోవట్లేదు అనుకోండి, అసలు చెబుతున్నాం. అలాగా ఈ పత్రికలు కూడా ఓ అదే రాసేస్తా ఉన్నాం. ఇప్పుడే చెప్పే ఎవరికో ఏం చెప్పారంటే, రోసయ్య గారికి ఒక పర్యాయం చంద్రబాబు నాయుడు గారును రామోజీ గారు కలిశారండి పెళ్ళిలో. కలిసి ఒక మాట అడిగారంట ఆయన, ఏమంటే అసలు మీ ఆరోగ్య రహస్యం ఏంటి రోసయ్య గారు, మా చిన్నప్పటి నుంచి అట్టాగే ఉన్నారు మీరు, ఏం మార్పు లేదు, ఏమిటన్నారంట. ఏం లేదంటే నాకు తాపత్రయం లేదు, అందుకని ఇట్లాగే ఉన్నానన్నా. అంటే అయితే మాకన్నా తాపత్రయం ఉందన్నారు చంద్రబాబు నాయుడు గారు. నీకు లేదు ఆ తాపత్రయం, చెప్పంటావు నన్ను? ఇవాళ ఇవాళ మళ్ళీ ఢిల్లీ ఢిల్లీ వెళ్తున్నావు కదా ఈ పెళ్లి దగ్గర నుంచి, నువ్వు ఎందుకు వెళ్తున్నావు? నిన్న ఎందుకు వెళ్ళావు, రాత్రి ఎందుకు వచ్చావు అక్కడి నుంచి, మొన్న ఎందుకు వెళ్ళావు, మొన్న రాత్రి తిరిగి ఎందుకు వచ్చావు, రోజు ఢిల్లీ ఎందుకు వెళ్తున్నావు నీకు తాపత్రయం లేకపోతే అన్నాడు. రామోజీ గారు అన్నాడు, మొన్న నాకే ఉందన్నా, చెప్పమని నీ సంగతి. అసలు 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 మాకు మన కాంగ్రెస్ అధికారంలో ఉన్నా తెలుగుదేశం అధికారంలో ఏదున్నా కానీ నువ్వు చెప్పిందల్లా మేము చేయటమేగా, మేము చేసేసేదే ఉంది. ఇవాళ పేపర్లో రాసేస్తావు, గుంటూరులో రోడ్లు లేవు, లేకపోతే విజయవాడలో నీళ్లు పారటం లేదు, లేకపోతే ఇట్లాంటివన్నీ రాస్తావు. ఏముందో నీ పేపర్ చదువుకుని ఆ పనులన్నీ చేయాలి, మేము చేయలేదనుకో మళ్ళీ రాస్తాం. ఇక ఇక్కడ జాలగా నువ్వేం చేసావు, ఢిల్లీ వెళ్ళి ఒక ఇంగ్లీష్ పేపర్ పెడదామని ఢిల్లీ వెళ్ళావు, అక్కడ కూడా చక్రం తిప్పుతామనే కదా, అక్కడేమో సాగలేదు కానీ మరి ఇక్కడే ఉన్నావు నువ్వు, అందుకని నీకు తాపత్రయం లేకపోతే ఉంటున్నాను. దాంతో వీళ్ళిద్దరూ మాకు బుద్ధి తక్కువ ఏదో నేను కదిలిస్తూ అన్నారంట. ఆ మాదిరిగా ఎవరు వచ్చినా ఎవరు పోయినా కానీ సామాన్య సగటు మానవుడి పరిస్థితి మారకుండా దేశంలో యథాతథ పరిస్థితి కొనసాగటమే కాకుండా ఇంకా అడుక్కెళ్ళిన పరిస్థితి. అసలు ఏ దేశంలో అయినా సరే, ఇవాళ యూరోపియన్ కంట్రీస్లో కానీ, కామన్వెల్త్ కంట్రీస్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, మరి కెనడాలో కానీ, మరి ఇక్కడ ఎక్కడైనా సరే విద్యా వైద్యం ఫ్రీగా. నేను ఇంగ్లాండ్లో చూశాను. ఇంగ్లాండ్లో హాస్పిటల్కి వెళ్తే మరి మీకు ఎన్ని మందులు రాసినా సరే ఆ మందుల చీటీ తీసుకెళ్తే ఒకటి పాయింట్ నాలుగు పౌండ్లు ఇస్తే ఆ మందులన్నీ కూడా మందుల షాపులో ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక్కడికి బృందావన్ గార్డెన్స్లో ఒక రాత్రిపూట చూడటం కొరకు ఒక ఎమర్జెన్సీకి ఒక ఒక అవుట్లెట్ ఉంది వాళ్ళకి.
అది తర్వాత ఇంకోటి ఎక్కడో కోటిపల్లి ఉంటుంది, ఇంకోటి బ్రాడీపేటలో కరందాలపేటలో ఉంటుంది. ఏం చేస్తారు వాళ్ళు? వంతుల వారీగా నైట్ డ్యూటీ ఒక్కో చోట వారి రోజుకి ఒకడు ఉంటాడు. బృందావన్ గార్డెన్స్లో ఒకడు ఉంటే మరో రోజు వాడేమో లక్ష్మీపురంలో వాడు ఉంటాడు, ఇంకో రోజు బ్రాడీపేటలో వాడు ఉంటాడు. సరే, ఏదన్నా కుక్క కరిచినా లేకపోతే ఇబ్బంది అయినా తోటి కడుపులో నొప్పి వచ్చినా ఫోన్ చేస్తే అంబులెన్స్ ఫ్రీ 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 అని అంబులెన్స్ వస్తుంది, చూస్తారు. చూసినాక ఏదైనా ఉంటే పెద్ద హాస్పిటల్లో పంపుతారు. పంపినాక అక్కడ ఎవరు వచ్చినా సరే ఫ్రీ. అలాగా వైద్యం ఫ్రీ, అక్కడ చదువు ఫ్రీ. మన గవర్నమెంట్ హాస్పిటల్ నేను ఎరిగిన తర్వాత కేరళ వచ్చి ఇక్కడ యాక్సిడెంట్ ఈ హాస్పిటల్లో చేరినా సరే నీకు ఆధార్ కార్డు ఉందా, తహసీల్దార్ సంతకం ఉందా, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందా అని లేక అడగకుండా వాడికి వైద్యం చేసి ఆపరేషన్ చేసి వాడికి తిండి పెట్టి బత్తాయి బత్తాయికాయలు ఇచ్చి వాడికి బ్రెడ్ ఇచ్చి పాలు ఇచ్చి దాంట్లో పంచదార వేసి వాడికి తాగిచ్చి, పాపం వాడు తాగలేకపోతే అది ఒళ్ళు తుడిచి ఇవన్నీ చేస్తూ ఉండే. మందులు రాస్తే ఆ మందులు కూడా బజార్లో కొనుక్కోమనేవారు కాదు, అక్కడే మందులు సప్లై చేసేవారు. అటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏమైపోయిందండి ఇవాళ? సిగ్గు లేకుండా డాక్టర్లు కూడా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడి వీళ్ళే ఉంటారు, గవర్నమెంట్ హాస్పిటల్ ఇంత ఖర్చు పెట్టి గవర్నమెంట్ పెట్టింది, పెట్టినాక ఇవాళ కూడా గుంటూరు జనరల్ హాస్పిటల్ మీద సంవత్సరానికి దాన్ని నడపడం కొరకు గవర్నమెంట్ ప్రతి సంవత్సరం డబ్బు ఉన్నా లేకపోయినా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం దాని మీద, ఐదు వందల కోట్ల రూపాయలు. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం దాని మీద గవర్నమెంట్. దాన్ని ఒక పక్కన పెట్టి రెండో పక్కన మరి ఆరోగ్యశ్రీ అని చెప్పి రమేష్ హాస్పిటల్కి వెళ్ళండి మీరు, లేకపోతే రాఘవశర్మ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే ఇంకో దాని దగ్గరికి వెళ్ళండి, నాగార్జున హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి అది కూడా మేము చేస్తామని చెప్పి ఏంటంటే ఇదంతా. అక్కడికి వెళ్తే కొన్ని ఎక్కడికైనా మనగడ వైద్యం దొరుకుతుందా? అక్కడ మీరు పరిశీలన చేయండి, మీరంతా చదువుకున్న వాళ్ళు, పెద్దలు, విజ్ఞులు. ఆ హాస్పిటల్లో దేంట్లోనూ కూడా సపోర్టింగ్ స్టాఫ్ ఒక్కడు కూడా క్వాలిఫైడ్ లేడు. వాళ్ళు నర్సు కానీ, కాంపౌండర్ కానీ, టెక్నీషియన్ కానీ ఎవడు చదువుకున్నాడు కాదు. ఆ నర్సులందరూ కూడా కాసేపు ఈ హాస్పిటల్లో పనిచేస్తారు, కాసేపు ఖాళీగా ఉంటే ఆ డాక్టర్ ఇంటికి అంటులు తోముతారు. అది వాళ్ళ పరిస్థితి. సరే, నేను చాలా పర్యాలు ఎవరిన పేషెంట్ ఉంటే వెళ్ళేవాడు. వెళ్ళినప్పుడు అది ఐసీయూలో పెట్టేవాడు. ఐసీయూలో పెడితే కూర్చున్నాక ఏదో ఆ మాట ఈ మాట మాట్లాడతా ఐసీయూలో నేను రిజర్వ్ డాక్టర్ అని చెప్పి, ఐసీయూ డాక్టర్ అని చెప్పి రిజర్వేషన్ అని చెప్పి కోర్టు నల్లకోటు వేసుకుని ఉండేవాడు. ఎలా బాబు ఎక్కడ చదువుకున్నావు? గుంటూరులో చదివారండి అన్నాడు. గుంటూరు కాలేజీలో. ఎప్పుడు చదివారు, ఏ సంవత్సరం, మీ ప్రొఫెసర్ ఎవరంటే మెడికల్ కాలేజ్ కదండి. మరి ఎక్కడ చదువుకున్నారంటే ఇక్కడ ఫిజియోథెరపీ కాలేజీ ఉంది అక్కడ మా మంగళగిరి రోడ్లోను, లేకపోతే ఆయుర్వేదం కాలేజీ ఉంది, లేకపోతే హోమియో కాలేజీ ఉందని చెబుతుంది ఈ పరిస్థితి. ఇక హై స్కూల్, మా ఊరికి హై స్కూల్ లేదు. మా ఊళ్ళో ఏదో నేను అప్పుడు ఏదో ఉద్యోగంలో ఉన్నప్పుడు హై స్కూల్ పెట్టించాను. హై స్కూలు పెట్టిస్తే పెట్టించుకోవడం ఎన్నాళ్ళయింది? పంతొమ్మిది వందల తొంభైలో. పంతొమ్మిది వందల తొంభైలో ముప్పై ఐదేళ్ళు అయింది. ముప్పై ఐదేళ్ళు అయితే ఈ ముప్పై ఐదేళ్ళు అయిన తర్వాత పరిస్థితి ఏంటంటే అక్కడ దాంట్లో వెళ్ళినప్పుడు కూర్చుంది ఒక అరగంట సేపు. అక్కడ ఎంతమంది ఉన్నారు టీచర్స్ అంటే పదమూడు మంది పద్నాలుగు మంది ఉన్నారు. విద్యార్థులు ఎంతమంది ఉన్నారంటే నూట ముప్పై మంది ఉన్నారు. నూట ముప్పై మందికి జీతాలు ఎంత వస్తాయమ్మా, మీ శాలరీ బిల్ ఎంత అవుతుందంటే ఈ పదమూడు మందికి పద్నాలుగు మందికి పదిహేను లక్షల రూపాయల పైన శాలరీ బిల్ నెలకి, ప్రతి నెల కూడా. సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు అవుతుందండి. రెండు కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు అయితే నూట ముప్పై మందికి నూట ఇరవై మందికి చదువు చెబితే వాడికి ఒక్కొక్కడికి లక్షన్నర పెడితే వాడికి చదువు రాకపోతే మూడు మూడు ఎంతో వాడికి తెలవకపోతే ఏం చెప్తాం? ఎవరిని సమాధానం చెబుదాం మనం? హైదరాబాద్లో బస్సులు ఫ్రీ అన్నారు, మనకు కూడా చేస్తున్నారు ఇవాళ నుంచి. బస్సులు ఫ్రీ అంటే లేడీస్ అందరూ కూడా ఎరగదొక్కేస్తున్నారు, ఖాళీ లేకుండా. ఒకడిని ఎవరిని ఎక్కడ ఉండాలి బస్సు అంటే ఏంటిది? ఫ్రీ అయినా సరే వాడు క్షేమంగా మన సుఖంగా అడంగు చేరుస్తాడనే నమ్మకం బస్సు డ్రైవర్ మీద జనానికి ఉంది. కానీ ఇంత జీతం ఇచ్చి వాళ్ళు పెడితే మన బిడ్డలు చదువు చెబుతారనే నమ్మకం వాళ్ళ తల్లిదండ్రులు లేదంటే ఎవరిదండి దాంట్లో లోపం? టీచర్ల లోపం కాదు. మన మీరందరూ కూడా చెప్పొద్దు మేము వాళ్ళకి, మీ వెనకొచ్చిన వాళ్ళకి ఈ ఇలాగ జరుగుతుంది, ఈ హాస్పిటల్ ఇలాగ జరుగుతుంది. వీటన్నిటితో కూడా మన్మోహన్ సింగ్ మొత్తుకుంటూ ఉండేవాడు, ఈ state cannot afford to abdicate the responsibility to private infrastructure. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో private వాడు చోటు పెట్టకూడదయ్యా. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రైవేట్ వాడు చోటు పెడితే మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్ కానీ లేకపోతే ఇండస్ట్రియల్ గూడ్స్ కానీ ప్రతి వస్తువు ధర పెరిగిపోతుంది ఈ దేశంలో అని చెప్పి. నేను పార్లమెంట్లో ఉద్యోగం అయిపోగానే అమెరికా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మూడు నెలలు వచ్చుకోమని పిలిచారు. అక్కడ తిరిగి మన దేశం తిరిగి చార్లెట్ అనే ఊళ్ళో కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు పెట్టారు. పెడితే అక్కడ ఒక చార్లెట్ అనే ఊళ్ళో అక్కడ కోజిన్ పిక్స్ అనేది ఒక ఆఫీస్ ఉంది, వాళ్ళు పవర్ జనరేషన్ ఉంటారు, అది హెడ్ క్వార్టర్స్ అక్కడ. అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ క్యాలెండర్ కనపడింది. ఆ క్యాలెండర్ ఎవరిది? Karnataka state government calendar. ఏంటంటే కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ క్యాలెండర్ ఎక్కడ ఉంది మీ దాంట్లో, మీకేం పని అన్న. అక్కడ మేము పెద్ద జనర పవర్ జనరేషన్ ప్లాంట్ పెడుతున్నామండి అన్నారు. ఎన్ని మెగావాట్లు అన్నాయి? మూడు వేల మెగావాట్లు అన్నాడు. ఎంత పెట్టుబడి అన్నాను? మూడు వేల మెగావాట్లకి ఏదో ఒక చెప్పారు వాళ్ళు. నాకు ఆయనకి నాకు నోరు తిరగడం అంకి చెప్పారు. డెబ్బై వేలు లక్ష కోట్లు ఎంత ఇంక పైన ఎంత పట్టుకెళ్తున్నారు ఇక్కడ నుంచి? ఇక్కడ నుంచి ఎందుకు పట్టుకెళ్తామండి? ఇక్కడ నుంచి ఏం పట్టుకెళ్ళలేదు, అక్కడే వసూలు చేస్తా ఉన్నాం. ఇక్కడ వసూలు చేయడం ఏంట్రా అన్న, ఇక్కడ షేర్లు అమ్ముతా ఉన్నా అన్న. వాడు ఏమి రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఇక్కడికి వస్తే వాడి మీద కౌంటర్ గ్యారంటీ ఇస్తే నీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మీద ten percent ten percent add చేసుకుని గవర్నమెంట్ ఇస్తుందని గ్యారంటీ ఇస్తే అండ్ మీ మీ మార్కెట్ ఎకానమీ అంటే ఏంటి? Market economy means competitive bidding and survival is fittest. అది కాకుండా దీంట్లో నీకు గ్యారంటీ ఇచ్చి ఎట్లా పెడతారని చెప్పి నేను రాగానే మన్మోహన్ సింగ్ గారిని అడిగాను.
ఏం చేయమంటావా? I was sitting on the file for quite some time. మరి పైనుంచి ఒత్తిడి వచ్చింది, నువ్వు ఒకసారి ప్రైమ్ మినిస్టర్ మాట్లాడమన్నాడు. సరే ప్రైమ్ మినిస్టర్ కూడా ఎట్టా ఎట్టా ఉంది అంటే ఎట్టా ఉన్నా సరే ఎస్ నేను మాట్లాడతానంటే రమ్మనేవాడు వెంకట నరసింహారావు. ఆయన దగ్గరికి ఏంటి సార్ ఈ గోలంతా అంటాను, లేదా ఇప్పుడు చేస్తున్నామే, ఇప్పుడు ఏమి లేదే అన్నాడు. అదేమో లేకపోతే అన్నాడు, వీళ్ళంతా ఎందుకు పెట్టారు ముందు, ఎవడో రాలేదా ఏం చేస్తావు అప్పుడు అన్నాడు. ఆ మాదిరిగా తీసుకుంటే దాని మూలన ఏం జరిగింది, వాళ్ళ కరెంటు బిల్లు పెరిగిపోయింది. కరెంటు బిల్లు పెరిగిపోవడంతో కిక్ బ్యాక్స్. ఇవాళ మీకు మైండ్ నేను చూస్తున్నాను, మీకు సేమ్ ట్రాన్స్ఫార్మరు మన దగ్గర తయారయ్యేది, ఆ ట్రాన్స్ఫార్మర్ మన డిస్కమ్స్కి లక్ష ముప్పై వేలకు అమ్ముతా అంటే అదే ట్రాన్స్ఫార్మర్ మిగతా రాష్ట్రాలకి ఇదే కంపెనీలు మన రాష్ట్రంలో వాళ్ళే డెబ్బై వేలకి అరవై వేలకి అమ్ముతున్నారు. మరి ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటే మరి స్వాతంత్రం మనకు వచ్చినట్ట? ఎవరికి వచ్చినట్టు స్వాతంత్రం? ఈ ప్లేయర్లు కూడా ఓ మానవ హక్కులండి డ్యామ్ డూస్ అని మాట్లాడుతుంటారు కోర్టులోను బయట పత్రికల్లోను. ఎవరికి మానవ హక్కులు? మానవ హక్కులు జైల్లో ఉండే మానవ హక్కులు కాదు వీళ్ళు మాట్లాడేది. జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళు మానవ హక్కులు, జైలుకి వెళ్ళకుండా బయట తిరుగుతుంటారు చూడండి వాళ్ళ మానవ హక్కులు. ఇవాళ బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకుని వేల కోట్లు లక్షల కోట్లు అయిపోతే, పదహారు వేల లక్షల కోట్లు ఇరవై లక్షల కోట్లు అయిపోతే దాంట్లో రూపాయి కట్టకుండా దాన్ని తీసుకొచ్చి రియల్ ఎస్టేట్లో పెట్టి హైదరాబాద్లో రేట్లు పెంచేస్తే వాళ్ళని సురక్షితంగా వాడి మానవ హక్కులు కాపాడుతా వాడిని ఏ అమెరికాకో ఇంగ్లాండ్కో పంపించే వ్యవస్థ అయితే ఉందో చూస్తున్నారు ప్రభుత్వాలు. వాళ్ళ మానవ హక్కులను కాపాడటానికి మన వ్యవస్థ పనిచేస్తా ఉందేమో అనిపిస్తా ఉంది. దాని గురించి అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ దేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు మొదటి పై ఇరవై సంవత్సరాల పాటు ఆ స్వాతంత్రోద్యమంలో ఉన్న నాయకత్వం ఆక్స్ఫోర్డ్ కేంబ్రిడ్జ్లో చదువుకుని వచ్చారు కనుక వాళ్ళకి ఆ సంబంధం, ఆ పార్లమెంటరీ విధానం, ఆ ప్రజాస్వామ్య విధానం వంట పట్టించుకుని కొంతవరకు నేర్పారు. దాని తర్వాత కొంతకాలం పాపం సోషలిస్టులు ఒక ఐదు పది పదిహేను సంవత్సరాలు, తర్వాత కమ్యూనిస్టులు కొంతకాలం నడిపారు. ఇక వాళ్ళు తీసుకుంటే అంత చెత్తకెత్త రకం వచ్చారు ఏ పార్టీ అయినా కానీ వాళ్ళు ఏ ఏ రకంగా ఉన్నారు దానికి తగ్గట్టు మనం కూడా ఏ రంగం వేస్తా ఏ రంగు తిరణాలలాగా ఎవరి కులం అని చెప్పి వాడు పోవాలి వీడు రావాలని చెప్పి మన గొంతులు మనం వేస్తున్నాం. ఈ మాదిరిగా ఇదంతా నడుస్తూ ఉంది. మరి ఇంకెప్పుడు బాగుపడుతుందో మాకు తెలియదు కానీ మాది అయిపోయింది, మా శక్తి అయిపోయింది. ఇక ఏడాది రెండేళ్లలో మేము ముగిస్తాం. తర్వాత వచ్చేవాళ్ళు ఏం చేస్తారో ఇక వాళ్ళని చూసి బాధపడాలి. ఏదేమైనప్పటికీ కూడా ఈ దేశానికి మంచి భవిష్యత్తు రావాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను.